అన్న గిట్టారే మెరాడే పొద్దున్న నుంచి మీకోసం వెతుకుతాను.
అరే మాతోనేం పనిరా నీకు?
కొడికాళ్ళు తినబుద్ధి అవుతుంది, దావత్ చేసుకుందామా అని.
మాకు కూడా తినబుద్ధి అవుతుందిరా, కానీ పైసలు ఏడున్నాయిరా?
సీసాలు అంటాం, మరండి పవ్వలు అంటాం, వేరు సీసాలు అంటాం, వేరు సీసాలు అంటాం.
ఏయ్, టైంకి బిల్ కిసులోడు వచ్చిందా?
ఏ అన్న ఆగన్నా, అన్న
పాపరా అన్న ఆగు,
అన్న ఆగన్నా, అన్న ఆగన్నా.
అన్న ఆగే, అన్న ఆగే, ఆగు.
ఆ?
అన్న ఎంతసేపు ఉంటావే?
ఇప్పుడే వచ్చిన తమ్మి, ఉంటావు అరగంట సేపు. ఎందుకు
అన్న ఎక్కడనే ఉండే, తొందరగా పోయి పిలిచేసాను అనుకుంటా.
తమ్మి? పోతే ఊరు కానీ చెప్పను రారి. నాకు ఊరు తిరిగేది బాగున్నది ఇంకా.
ఉండే ఐదు నిమిషాలు వస్తా మావు.
అరే పొట్టోడా, బీడి సీసాలు ఉన్నాయన్న ఏడున్నాయిరా?
నేను కదా అన్న నీకు చెప్తా.
ఏడారా?
అన్న
అబ్బా కొడుకు ఎక్కడిరా ఇవన్నీ?
అన్న మా తాత దాచిపెట్టి చూస్తున్నాడు. మా తాత రాకముందు ఇసుక పీకి రావా అని.
పారా జల్లు వేసుకుపోదాం.
మన తాత మెల్లగా సీసాలు వలుగుతాయి.
సరేరా
జల్లీరా ఎవరు అట్లే తొందరగా అది మెల్ల పట్టుకోలే, వలుగుతాయి.
అబ్బా కొడుకో, సీసాలు బాగానే తెచ్చి ఏడికెళ్ళి తెచ్చిర్రా అన్ని?
అన్న ఎడకెళ్ళి తెస్తా నీకు ఎందుకు అన్న, సీసాలు తీసుకొని మాకు పైసలు.
అరే పుట్టో, నువ్వు బాగా హుషారున్నావురా, ఏమో అనుకున్నా గాని. తమ్మి నలభై సీసాలు ఉన్నాయి, ఎనభై రూపాయలు ఇస్తా మీకు.
అన్న ఏం మాట్లాడుతున్నావు అన్న, ఎనభై రూపాయలు కాదు వంద రూపాయలు.
అరే ఏంద్రా పొట్టోడా, పోనీ అని ఎనభై రూపాయలు ఇస్తా అన్న, బయట రూపాయిన్నరకు అమ్ముతా అన్న.
అన్న, చేపకి ఈత నేర్పకే బయట ఐదు రూపాయలకి ఇత్తాలు, నువ్వు రెండు రూపాయలకి అమ్మి మూడు రూపాయలు లాభం పొందుతాను.
అరే గివని మీకెట్లా తెలుసురా? ఇగో తీసుకోపో, ఇగో వంద రూపాయలు.
పోరా.
అన్న వంద రూపాయలు దావా చేసుకుందాం.
పోరా.
సీసాలు.
ఎటు పోతారా?
ఎట్లేదన్నా
నిజం చెప్పు, ఎటు పోతారు ఎప్పురే?
ఎవరో ఎటు పోతారంటే ముఖాలు చూసుకుంటారు, ఎటు పోతారు?
నీ దగ్గర దాసేదేందన్న, పొద్దుంతా మాకు కోడి కాళ్ళు తినబుద్ధి అవుతుంది, తెచ్చుకొని పోతాను.
ఛీ, మీ బతుకులు జరగ కోడి కాళ్ళు తింటారా? చికెన్ మటన్ తెచ్చుకుని తినాలని.
మా దగ్గర పైసలు లేవే, నీ దగ్గర ఉన్నాయా?
నా దగ్గర నా దగ్గర ఎక్కడిరా, నా దగ్గర
పైసలు లేవనే కానీ కోడి కాళ్ళతో దావత్ చేసుకుంటాను, నువ్వు వస్తావా అని?
అరే నాన్న ఎందుకురా?
అరే మనం పోతే కొన్ని ఇస్తారా అన్న, పోతే ఎక్కువ ఇస్తారా అన్న, ఫ్రెండే రా చికెన్ షాప్ అయినా.
అవు నువ్వద్దేరా, తీసుకో పారా.
వస్తావానే మరి?
వస్తాం కానీ సరే బా పోదాంపా.
దా.
ఆగురా, చెప్పులు వేసుకొస్తా చెప్పులు
చెప్పులు
పో.
వేసుకొస్తా. అరే
పా, ఆగన్న. అవ్వ అన్న, దావత్ అంటే చెప్పులు లేకుండా బట్ట లేకుండా ఉరికొస్తావా
వేసేసాడు, బాగా వేసేసాడు.
అని?
కూర అడిగిన చెప్పులు కాలు అడుగుతాను, చెప్పులు ఇప్పిన దానికి అంత మాట అంటావా? నువ్వు చంపుతా మరి నడు.
ఏ ఎందుకన్నా లొల్లిపా?
A few moments later.
అన్నేంద్ర ఇంకా అత్తలేడు,
ఏమో
అత్తాను అన్న.
ఏడ్రా?
అగో.
అవు ఏమైందన్న గింత పోతావా అనే?
తనగా
అన్ని మెల్ల గమ్మాలనే కమ్మి మెల్ల పదే ఇస్తా అన్నారా? ఏ లేదు, నీ ఇరవై ఇరవై ఇజ్జత్ ఇస్తా అని చెప్పిన ఇరవై పట్టుకొని వచ్చిన.
నువ్వు తోపే
దావత్ అయితే ఇలా రచ్చ రచ్చ ఉండాలి.
పారు మరి.
కాదు గంజులు గింజలు అది తెచ్చిరా?
ఏ ఉన్నాయి,
ఉన్నాయి పా అన్న, ఉన్నాయి.
ఉన్నాయిగా
ఆ ఉన్నాయి, గడ పెట్టినాం.
ఇయ్యో ఉన్నాయి పా.
దా చేసుకుందా. ఉన్నాయా ఆడ?
ఆ గిడు ఉన్నాయి, దా
ఉన్నాయి దా
తీసుకురా పోరి. అరే అవ్వ అన్ని పట్టుకొచ్చిరా, ఇలా పెట్ట లేదా అని చూస్తా, నా గోర్లు కడేసాను పా.
పా అన్నాడు.
దా.
మరి గిట్ గిట్ వెనక పోదా.
గిట్లా
ఆ దీనను కదా
గిట్ట గిట్ట.
ఇట్లా స్పాట్ ఉంటుంది పా. మన్ను
గిట్లనే అన్న కలిసేది,
ఇట్లనే
నీకు తెలుసారా?
కానీ బాగా కలవద్దు, ఒక్కటక్కడ
అరే మాడతానే అన్న. అరే అన్న మొత్తం వెళ్ళిపోను అన్న, వెళ్ళిపో.
కట్టలు ఇది ఒక్కటి పా.
కోడి కాళ్ళలో మస్తు బలం ఉంటదిరా, కోడి కాలు తినాలి. గుద్దుతా గోడలు అలుగుతాయి కోడి కాలు తింటే, గుద్దుతా గోడలు అలుగుతాయి కోడి కాలు తింటే. కంజు మాడిందో మా అవ్వ అయితే అంతదిరా, మట్టి పెడతా అనుకున్నా మర్చిపోయినా.
బా కూర మస్తు వాసన వస్తుందన్న.
ఇక ఈడైతే మొత్తం తింటాడు అన్న. తెలుసురా ఎయ్యరను.
చూడరా
అవ్వా
ఇక మీరు పాపం అని థమ్స్అప్ కూడా తెప్పించిన. ఇక
నేను మంచోను అన్న అంతప్పుడు.
బా వాసన మస్తు వస్తుంది కానీ.
కొంచెం గంజ నాకాలే మొత్తం. అరే ఎప్పుడన్నా గిసంటి గంగల కాడ చెర్ల బయట తిన్నప్పుడు పక్కకు పెట్టాలేదన్న, లేకపోతే మైసమ్మ తల్లి పడుతుందిడా. తినోర్రి.
అవునన్న నిజమే.
గుంజు. కాలు మంచిగా నోట్లో పెట్టుకో.
నా సూపర్ ఉంది. ఫస్ట్ టైం అయినా.
కావాలని చేసుకుంటావా? గుంజు.